హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో రెండు రకాల చట్నీస్ని చూపించబోతున్నాను. ఇవి ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటాయి. ఇవి రెండు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ముందుగా పల్లీ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు నిండుగా వేరుశనగ పప్పును వేసుకొని స్టవ్ని సిమ్లో ఉంచుకొని వీటిని వేయించుకోవాలి. ఈ పల్లీలు ఎప్పుడు వేయించినా సరే మనము మంటని సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే ఇవి పూర్తిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ విధంగా మాడిపోకుండా బాగా దోరగా వేయించినటువంటి పల్లీల్ని వేయించిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారాక వీటి పొట్టు తీసుకోవాలి. ఇక్కడ పల్లీల పైన ఉండేటటువంటి పొట్టు మీరు కావాలంటే తీసేయచ్చు, లేదంటే అలా అయినా సరే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోటి సగానికి తినే శనగపప్పును కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పొట్టు తీసినటువంటి చిన్న ఉల్లిపాయల్ని నాలుగు రెబ్బల వరకు తీసుకొని వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఇందులో నీళ్లు యాడ్ చేసుకొని వీటిని మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీని ఇడ్లీలోకి ప్రిపేర్ చేసే పని అయితే మనం గ్రైండ్ చేసేటప్పుడే కొద్దిగా నీళ్లు వేసుకొని పలుచగా చేసుకుంటే ఇడ్లీలోకి బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీకి తిరగమాత వేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి కూడా కొద్దిగా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ తిరగమాత అనేది చక్కగా ఫ్రై చేయడం వల్ల ఈ చట్నీ టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తిరగమాత కొద్దిగా చల్లారిన తర్వాత చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి తిరగమాత వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే చట్నీ అనేది ఉండకట్టే అవకాశం ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు టమాటా చట్నీ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో రెండు నుంచి మూడు టమాటాలు పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. వీటిని మనము మిక్సీకి వేసుకుంటాం కాబట్టి చిన్న ముక్కలుగా కట్ చేయని అవసరం లేదు. ఇవి వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ టమాటాలు కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయని నిలువుగా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోవాలి. వీటితో పాటే పచ్చిమిర్చిని కూడా కారానికి తగిన విధంగా వేసుకొని వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి నాలుగు నుంచి ఐదు వరకు పొట్టు తీసినటువంటి వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ కొద్దిగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ మనము నీళ్ళు అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ చట్నీ పలుచగానే వస్తుంది కాబట్టి నీళ్లు వేయవలసిన అవసరం లేకుండానే మనం ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీలోకి తిరగమాత వేయకపోయినా బాగుంటుంది, వేస్తే ఇంకా బాగుంటుంది. నేనైతే ఇక్కడ తిరగమాత వేస్తున్నాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో తిరగమాత గింజలు వేసుకోవాలి. పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని ఈ చట్నీలో వేసి కలుపుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ రెండు రకాల చట్నీ రెసిపీస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మరి మీరు కూడా వీటిని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye.